నమస్తే, welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నీతివంతమైన పాలన అందించేందుకు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారు. అడబాల నారాయణమూర్తి. నీతివంతమైన పాలన అందించేందుకు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారని జనసేన సీనియర్ నాయకులు అడబాల నారాయణమూర్తి అన్నారు. జనసేన వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా తాడేపల్లిగూడెం జనసేన పార్టీ కార్యాలయం వద్ద సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణమూర్తి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించడం ఒక సుదినమని అన్నారు. గత పాలకులు స్వప్రయోజనాలను చూసుకున్నారన్నారు. రైతు సంక్షేమానికి, సైనికుల సంక్షేమం కోసం కృషి చేసి ప్రజల అభిమానాన్ని చొరగొన్నారన్నారు. అలాగే నియోజకవర్గంలో బోలిశెట్టి శ్రీనివాస్ పేదల అభిమానాన్ని చూశామని 63,000 మెజారిటీ సాధించారన్నారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు. జనసేన పెంటపాడు మండలం అధ్యక్షుడు పుల్లా బాబీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టడం శుభ పరిణామమన్నారు. ప్రజలకు సేవ చేయడానికి పవన్ రాజకీయాల్లోకి వచ్చారని కొనియాడారు. ఆయన బాటలోనే ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గెలుపొందిన వెంటనే అధికారులతో సమీక్ష నిర్వహించి సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, సజ్జా సుబ్బు, అడప ప్రసాద్, అడబాల నారాయణమూర్తి, కేశవభట్ల విజయ్, రామశెట్టి సురేష్, శాపల రమేష్, పైబోయిన వెంకటరామయ్య, బైనపాలెపు ముఖేష్, నేదూరి స్వామినాయుడు, అడబాల మురళి, వెజ్జు రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు.
అంటే కాశీ గారికి అలా పెట్టేకండి బాబు.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేయడం అనేది మాలో కష్టపడినటువంటి తర్వాత ఈ క్షణం నిజంగా చాలా ఆనందదాయకమైన క్షణం. పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఓర్పుతో వాళ్ళ పార్టీ నడిపిన విధానం ఈ రాష్ట్రంలో కాదు దేశ నాయకులందరికీ కూడా ఒక మంచి నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒడిదొడుకులు తప్పవు. ఆ వాటన్నింటిని తట్టుకుని నిలబడినప్పుడే తన నాయకత్వాన్ని నిలబెట్టుకుంటాడనేటువంటి విషయాన్ని ఈ గెలుపు, ఈ విజయం ద్వారా ఇవాళ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి అందించడం, అలానే ఉమ్మడిగా పోటీ చేసినప్పటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడం, అదే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని పక్కన ఫోటోను ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేసేటట్టుగా గుర్తించడం, మరి ఇది కూడా రాష్ట్రానికి మంచి పరిణామం. పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలం ఏదైతే ఉందో పరిపాలనపై మరి ప్రభుత్వంపై ఉండి ప్రజలు సుభిక్షంతో మంచి అభివృద్ధి బాటలో రాష్ట్రం వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Janasena party రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీ స్థాపించిన కాడి నుంచి మరి ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం మరి రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రమపడే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి మరి 2024 మరి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి తిరిగి ప్రభంజనం కింద మరి ఏకతాటిపైకి వచ్చి ఏదైతే ఎన్డీఏ కూటమిని సపోర్ట్ చేసి మరి జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తే, 2 ఎంపీ స్థానాలు చేస్తే అన్నీ కూడా సుమారు 60-70 వేలు మెజార్టీతోటి గెలిపించిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా.
చేయడం కూడా జరిగింది. ఎంచేతంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్నటువంటి విషయమే. పవన్ కళ్యాణ్ గారు అంటే నీతివంతమైన పరిపాలన అందించాలనే సదుద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి రాజకీయ నాయకులు ఎంతోమందిని మనం చూసాం. వారందరూ కూడా వారి యొక్క కుటుంబాలు, వారి యొక్క ఆస్తులను పెంచుకుంటమే తప్ప ప్రజలకి ఇష్టవంతమైన చేయాలనే కోరిక లేకుండా వారి స్వప్రయోజనాల కోసమే పనిచేయడం జరిగింది. మరి కానీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పోరాటాల ఫలితంగా ఆయన ఇవన్నీ చూసి ఆయన మనసు చెలించి ఆవేళ వారి కౌలు రైతులకి అయితేనేంటి, అలాగే మన సైనిక నిధికి ఏంటి, ఇవన్నిటికీ కూడా ఆయన ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించి ఈవేళ రాష్ట్ర ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. మరి అలాగే మన ఈ తాడేపల్లిగూడెంలో కూడా మనకి బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఈ నియోజకవర్గ స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలోనూ కూడా మంచి నాయకత్వం వహించి ఆయన కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి పేద ప్రజల మన్ననలు చూరగొని ఈవేళ అఖండమైన మెజార్టీ 63,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచారు.